హాయ్ అండి. మార్నింగ్ అయితే వంట కంప్లీట్ అయిపోయింది. Vlog కూడా స్టార్ట్ చేశాను. ఈ విధంగా వంట చేశాను చూసేయండి. ఈరోజు కర్రీ అయితే పెసరపప్పు వేసేసి బీరకాయ కర్రీ చేశానండి. సింపుల్గా వంట అయితే కంప్లీట్ చేశానండి. ఇలా తొందరగా చిన్న పిల్లలు ఉన్న దగ్గర వంట తొందరగా అవ్వాలంటే టిఫిన్ అయితే రెడీ అయ్యేది ఉప్మానే. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ ఉప్మా చేసేస్తున్నాను. ఉప్మా చేసిన తర్వాత వాళ్ళని స్కూల్కి అయితే పంపించాలి. చిన్నది కొద్దిగా సతాయించినా ఖచ్చితంగా స్కూల్కి అయితే రెడీ అవుతుంది. ఇది ఈరోజు వాళ్ళని రెడీ చేసిన తర్వాత ఇక్కడైతే చారు పెడదామనేసి, పచ్చి పులుసు అన్నా పెడదామనేసి ఇక్కడైతే కట్ చేసి పెట్టాను ఉల్లిపాయలు. అలాగే పిల్లలకైతే బాక్స్ అయితే రెడీ చేశాను చూసారా. ముగ్గురు పిల్లల కోసం బాక్సులు అయితే రెడీ అయిపోయాయి. బ్యాగులు కూడా రెడీగా ఉన్నాయి. వాళ్ళు స్నాక్స్ పెట్టుకున్న తర్వాత మిగిలినవండి ఈ రెండింటిని. ఇక్కడ రెండు మిగిలాయి. ఇవన్నీ ఈ రెండింటిని ఇక్కడ పెట్టేశారు. మళ్ళీ పో వెళ్తూ వెళ్తూ నీకోసం ఉంచామని నా మా చిన్నది నాతో చెప్తూ వెళ్తుందండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక్కడ టీ అయితే తాగడానికి టీ పెట్టేశాను. మా చిన్నది భలే ఉందండి, చేతికి ఇవ్వకపోయినా ఏదైనా మిగిలిందంటే నీ మీద ప్రేమతో పెట్టాను అంటూ చెప్తూ వెళ్ళిపోతుంది స్కూల్కి. భలేగా ఉంటుంది పిల్లల మాటలు. మా చిన్నది కూడా అలాగే చాలా ప్రేమ అండి. తను చెప్తూ ఉంటుంది ఏదైనా కానీ తినేటప్పుడు ఇస్తూ ఉంటుంది. ఖచ్చితంగా తను తింటూ ఉంటే ఫస్ట్ అయితే తీసి కొద్దిగా నాకైతే పెడుతూ ఉంటుంది. అలా మీ ఇంట్లో పిల్లలు చేస్తూ ఉంటారా? చేస్తూ ఉంటారులేండి, చిన్నపిల్లలకు భలే సరదా ఉంటుంది. ఏది తిన్నా కానీ అమ్మకు పెట్టడం అయితే ఖచ్చితంగా. మా ఇంట్లో మా చిన్నది అలాగే పెడుతూ ఉంటుంది. ఇక్కడ టీ అయితే మరిగిపోయిందండి. టీ తాగిన తర్వాత ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసేసేయాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలి. ఇదివరకైతే పనులు ఇంట్లో పనులు చేసుకొని కొద్దిగా టైం ఉండేదండి. కానీ ఇప్పుడు యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాం కదా, కొద్దిగా యూట్యూబ్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం అయితే స్టార్ట్ అయ్యాయి. అలాగే నేను వీడియోస్ పెడుతున్నాను కదా, మీరు చూస్తున్నారు. వీడియోస్ చూడండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసి లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. కొత్త కొత్తగా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను కాబట్టి మీ సపోర్ట్ నాకు ఉంటుందని కోరుకుంటున్నానండి. ఇలా నేను చేసుకునే పనులతో మీతో కొద్ది చేసి పనులు చేసుకుంటూ మీతో కొద్దిగా మాట్లాడుతూ ఉంటాను. ఇక్కడైతే నైట్ చపాతీకి అయితే పిండి తడిపేస్తున్నానండి. నైట్ కర్రీ అయితే ఏం చేయాలి అని ఆలోచిస్తే మా పెద్ద పాప అయితే మిల్ మేకర్ వేసేసి టమాటా కర్రీ చేసే మమ్మీ ఈజీగా తొందరగా అవుతుంది అని చెప్పేస్తుంది. ఇలా ఉంటుందండి పిల్లలు చపాతీలోకి. ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సింది అడగరు, కాకపోతే ఎలా చెప్తారంటే ఈజీగా అవుతుంది మమ్మీ తొందరగా చేసేయి అని చెప్తారు. పిల్లలు భలే హుషారున్నారండి ఇప్పటి పిల్లలు నిజంగా. అప్పుడు మనం చిన్నప్పుడు అడగాలంటే కొద్దిగా భయప అడిగేవాళ్ళం కానీ కొద్దిగా భయపడేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు అలా కాదు, ఈజీగా ఒక మాట అనేస్తారు. చెయ్యమని ఖచ్చితంగా అడగరు. ఇది ఇది చేస్తే ఈజీగా అయిపోతుంది అనేస్తారు. ఏదైనా కర్రీ వాళ్ళకి నచ్చిన కర్రీ ఉంటే ఈజీగా అయిపోతుంది ఇలా చేసేయు, ఈ కర్రీ చేసేసే. వాళ్ళకి నచ్చిందనుకో ఆలుగడ్డ తినాలనిపిస్తే మమ్మీ ఆలుగడ్డ ఈజీగా అవుతుంది మమ్మీ ఆలు కర్రీ చేసేసేయి అనేస్తారండి. మా పిల్లలు భలేగా ఉన్నారు. మరి మీ ఇంట్లో పిల్లలు అలాగే అంటారా?
మా ఇంట్లో అయితే మా దగ్గర పిల్లల దగ్గర చాలా టాలెంట్ ఉందండి. ఒక్కొక్కసారి వాళ్ళకి నచ్చిన ఫుడ్ చెయ్యాలి అంటే చెయ్యమని గట్టిగా అడగకపోయినా, మమ్మీ ఈ కర్రీ ఈజీగా అవుతుంది ఇప్పుడు ఇది చేసేసే అని చెప్పేస్తూ ఉంటారు. ఇలా ఉంటుందండి పిల్లలతో. ఇక్కడైతే కర్రీ చేసేస్తున్నాను. మిల్ మేకర్ అయితే వేడి నీళ్ళు నానబెట్టేసానండి, నానిపోయాయి మెత్తగా. వాటిని అయితే పక్కన పెట్టేశాను. ఇలా పిల్లలతో మాట్లాడుతూ నేనైతే కర్రీ చేస్తున్నాను. వాళ్ళు హోంవర్క్స్ అయితే చేసుకుంటున్నారండి. హోంవర్క్స్ అయిపోయిన తర్వాత చపాతీలు చేస్తామని వాళ్ళు ముందే నాకు అడుగుతూ ఉన్నారు పక్కన నిలబడి. చిన్న చేతులతో చపాతీలు చేయడానికి రాదు అన్నా వినరండి, సహాయం చేస్తామంటారు. అదే వాళ్ళు చపాతీలు చేస్తూ ఉంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. చిన్నప్పుడు కొద్దిగా అమ్మ రొట్టె చేస్తూ ఉంటే అమ్మ దగ్గర నుంచి పిండి తీసుకొని ఎంతమంది చేశారండి మీకు గుర్తుందా మీ చిన్నప్పుడు? నాకు మా పిల్లలు చేస్తూ ఉంటే కొన్ని కొన్ని పనులు చూస్తూ ఉంటే నాకైతే నా చిన్నప్పుడు గుర్తొస్తుంటాయి. ఇలా చిన్నపిల్లలు మనం చేసే పనిలో చే ఏదో ఒకటి చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. చపాతీలు చేసిన, జొన్న రొట్టె చేసిన మా ఇంట్లో మా పిల్లలు అయితే కొద్దిగా పిండి తీసుకొని అలా ముగ్గురు పా ముగ్గురు పిల్లలు చేయరండి, అందులో ఇద్దరు పాపలు ఖచ్చితంగా చేస్తారు. మా చిన్నది మరీ ఎక్కువగా చపాతీ పిండి అయినా జొన్న పిండి అయినా చేస్తుంటే కొద్దిగా తీసుకొని రొట్టె చే జొన్న రొట్టె అయితే జొన్న పిండి తీసుకొని కొడుతూ ఉంటుందండి. అలా చేస్తూ ఉంటుంది. అలాంటి చిన్న చిన్న ఆటలు భలే ఉంటాయండి. చిన్నప్పుడు మనం ఆడుకున్నవన్నీ ఇప్పుడు మన పిల్లలు అప్పుడప్పుడు ఆడుతూ ఉంటే బాగుంటాయి. కానీ చాలా మటుకు పిల్లలు ఫోన్లో ఆ గేమ్స్ ఆడుకుంటూ అసలు ఆటలే మర్చిపోయారండి. ఆ ఫోన్లో గేమ్లతోనే టైం మొత్తం గడిచిపోతుంది. ఇలాంటి చిన్న చిన్నగా ఆడుకునే ఆటలు, మనం చిన్నప్పుడు ఆడే ఆటలు పిల్లలకు అస్సలు గుర్తులు ఉండవు, లేవు కూడా, తెలియదు కూడా అవి. అందుకే మనం అప్పుడప్పుడు వాళ్ళతో కూర్చొని అలాంటి చిన్నప్పుడు మనం ఆడుకున్న ఆటలు వాళ్ళతో ఆడుతూ ఉంటే కొద్దిగా వాళ్ళకి నేర్పించిన వాళ్ళం అవుతాము, ఫోన్ని డైవర్ట్ చేసిన వాళ్ళం అవుతామండి. ఫోన్ నుంచి తప్పి తప్పించాలి అంటే ఇలాంటి చిన్న చిన్న ఆటలు, మనం ఆడుకున్న ఆటలు పిల్లలతో ఆడించాలి, చాలా బాగుంటుంది. నేను మా పిల్లలతో అలాగే టైం ఉందంటే ఖచ్చితంగా నేను అలా ఆడిపిస్తూ ఉంటాను. వాళ్ళు కూడా బాగా ఆడతారండి. ఎక్కువ మటుకు వీధి వీధి గుమ్మడి పండు గుర్తుందా మీకు? నేనైతే మా పిల్లలతో చాలా బాగా ఆడతాను. వాళ్ళు కూడా నాతో అలా ఆడుకుంటూ ఉంటారు. మీరు కూడా అప్పుడప్పుడు అలా ట్రై చేయండి పిల్లలతో, కొత్తగా ఉంటుంది, వాళ్ళకు కూడా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. నేను వంట చేస్తున్నాను ఇక్కడైతే. మా చిన్నది చెప్తుంది చపాతీలు నేను చేస్తాను అనేసి. సరే అని పక్కన సరే అని చెప్పేసానంటే వాళ్ళ హోంవర్క్ కంప్లీట్ చేసుకుంటారనేసి చెప్పాను. ఇక్కడైతే కర్రీ అయితే టమాటాలు ఉడికిపోయాయండి. మిల్ మేకర్ అయితే వేసేస్తున్నాను. మిల్ మేకర్ వేసామంటే తొందరగానే కర్రీ దగ్గర పడుతుంది. చూసారా, ఇలా వేసేసి మొత్తం కలిపేసేయాలి. ఇందులో ఈజీగా కొద్దిగా ధనియాల పౌడర్ వేసామంటే చాలండి, కర్రీ చాలా బాగుంటుంది చపాతీలోకి. ఇలా రెడీ అయిందండి కర్రీ. అలాగే చూస్తున్నారు వీడియోస్ కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో చేయండి. అలాగే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
వీడియో చూస్తున్న వాళ్ళు వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి తప్పకుండా. మీరు కామెంట్ చేయడం వల్ల వీడియో ఎలా వచ్చిందనేది నాకు తెలుస్తుందండి. ప్లీజ్ కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? ఇక్కడ కొద్దిగా లూజ్గా కావాలనేసి కర్రీ కొద్దిగా వాటర్ అయితే వేసానండి. కొద్దిగా లూజ్గా అయిందంటే పిల్లలకు రైస్లో కూడా తినడానికి వస్తుంది. ఇక్కడ ధనియాల పౌడర్ వేసేసి దించేసేయాలండి. ఇంతేనండి, ఈజీగా ఈరోజు మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలు అయితే చేసేసేయాలి. ఈ విధంగా అయితే కర్రీ రెడీ అయిపోయింది. పక్క నుంచి పిల్లలు అయితే వాళ్ళ స్కూల్లో జరిగిన ముచ్చట్లన్నీ నాతో చెప్తూ ఉన్నారండి. నాకు మంచి స్నేహితులండి మా పిల్లలు. చాలా మంచిగా మాట్లాడుతూ వాళ్ళ విషయాలు చెప్తూ ఉంటారు ఫ్రీగా. మా అంటే తల్లి దగ్గరే కదండి పిల్లలు ఫ్రీగా ఉండేది. చాలా ఫ్రీగా మాట్లాడుతూ ఉంటారు. స్కూల్లో ప్రతి విషయాన్ని షేర్ చేస్తూ ఉంటారు. వాళ్ళ టీచర్స్ ఏమన్నా, ఫ్రెండ్స్ ఏమైనా అన్నా అవన్నీ విషయాలు నాతో ఈవినింగ్ టైంలో ఇలా నైట్ నేను వంట చేస్తూ ఉంటే నా పక్కన నిలబడి చెప్తూ ఉంటారు. ఇలా మీ ఇంట్లో మీ పిల్లలు ఉంటారా ఇలాగే ఫ్రీగా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆగండి ఆగండి, మీకు ఒక విషయం చెప్పాలి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాను, కానీ టైం ఖచ్చితంగా వీడియోస్ పెట్టే టైం అయితే మధ్యాహ్నం రెండు గంటలకైతే వీడియో పెడతానండి. టైం అయితే ఫిక్స్ చేయాలి కదా, అందుకనే చెప్తున్నాను. టైం అయితే మధ్యాహ్నం రెండింటికి అయితే వీడియో అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. ఒక షార్ట్ వీడియో, ఒక ఫుల్ వీడియో అయితే పెడతాను. కాకపోతే మధ్యాహ్నం అయితే లాంగ్ వీడియో పెడతానండి రెండింటికి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఛానల్ చూడండి, వీడియోస్ చూసి కామెంట్ చేయండి, లైక్ అండ్ షేర్ చేసి మీ వీడియో పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. మధ్యాహ్నం రెండింటికి అయితే వీడియో వస్తుందండి. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. బాయ్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.